అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు సోమవారం కదండి. ఇది సోమవారమే కదా, ఏముంది అని అనుకోవద్దు. ఈరోజు శ్రావణ సోమవారం అంటే రెండవ శ్రావణ సోమవారం అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఇలా చేసినారంటే తప్పకుండా మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలానే వీలైనంత వరకు ఈరోజు రాత్రిలోపు ఆ పరమశివుడికి దర్శనం చేసుకుని రండి, చాలా మంచి జరుగుతుంది. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో శివయ్యను పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరి మీ కుటుంబంపై శివానుగ్రహం ఉంటుంది. ఇక శ్రావణ సోమవారాల్లో శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఆగస్టు నాలుగవ తేదీన రెండవ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ఎందుకంటే ఈ సోమవారం నాడు శివపార్వతులు శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ రెండవ శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలు పాటించడం వల్ల శివపార్వతుల ఆశీర్వాదం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివయ్యను పూజిస్తే శివయ్య అనుగ్రహం కలుగుతుంది, సకల పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక శ్రావణ సోమవారానికి ఉండే విశిష్టత గురించి అసలు మాటల్లో చెప్పలేం. ఎందుకంటే ఈ సోమవారం రోజునే ఆ పరమశివుడు హాలాహలాన్ని సేవించి నీలకంఠుడయ్యాడని పండితులు చెబుతున్నారు. అలానే ప్రతి శ్రావణ సోమవారం నాడు ఆ శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులపై కనక వర్షాన్ని కురిపిస్తారని నమ్మకం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో పులకరించిపోతాడని, శివపార్వతుల ఆశీర్వాదాలు ఇస్తారని, సులభంగా పొందవచ్చని శివపురాణంలో ఉంది. మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేర్చే రోజే ఈ శ్రావణ సోమవారం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి తప్పకుండా వెళ్ళండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ మాసం నాడు సోమవారం రోజు శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా చాలు, ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. అలానే ఆవు పాలతో అభిషేకం చేసినా చాలా మంచి ఫలితం ఉంటుంది.
శివలింగం పైన పాలు పోసేటప్పుడు ప్యా పాల ప్యాకెట్లతో లింగంపై పోయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక చెంబులో పోసుకొని శివలింగాన్ని అభిషేకించాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు ఖచ్చితంగా పోయాలి. అప్పుడు మాత్రమే పాలతో అభిషేకం చేసిన ఫలితం ఉంటుంది. శివలింగంపై పాలు పోసిన తర్వాత లింగాన్ని నీటితో అభిషేకించకపోతే మీ అభిషేకానికి అస్సలు పుణ్యఫలితం ఉండదు. అలానే ఆవు పాలలో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ మనసులోని కోరికలు వెంటనే తీరుతాయి. ఇక సంతానం లేని దంపతులు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి ఉంటుంది. అలానే చెరుకు రసంతో అభిషేకిస్తే డబ్బు సమస్యలు తీరిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక శివాలయంలో ఉండే విభూతికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు ఖచ్చితంగా విభూది బొట్టును ధరించండి. ఎవరైతే విభూది బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య అనుక్షణం రక్షిస్తారు. ఇక శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివాలయంలో ప్రదక్షిణలు చేయాలంటే అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అంతేకాని శివాలయం చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేయకూడదు. అలానే శివాలయంలో ఉండే చండీశ్వరుడి విగ్రహం దగ్గర చిటికెలు వేస్తూ ఏదైనా కోరుకుంటే మీ కోరిక తప్పకుండా తీరుతుంది. ఇక శివాలయంలో ఖచ్చితంగా నందిని పూజించాలి. ముఖ్యంగా శ్రావణ సోమవారం నాడు నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే మీ కోరికలన్నీ నందీశ్వరుడు విని శివుని పాదాల చెంతకు చేరుస్తాడట. నంది చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు మీ ఇంటి యజమాని పేరు, మీ గోత్రం పేరు, అలానే మీ కోరికలను నందికి చెప్పి నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించుకోవాలి. ఈ విధంగా మీ కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే వందకి వంద శాతం అన్నీ నెరవేరుతాయి. ఇక శివాలయంలో శివుణ్ణి దర్శించుకున్న తర్వాత శివాలయంలో కూర్చొని ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక సోమవారం ఏది చేసినా చేయకపోయినా శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే శివానుగ్రహం కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలి అంటే ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పించి ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చెప్పుకోండి. అతి త్వరలో కోరికలు నెరవేరుతాయి. ఇక జాజి పూలు, జిల్లేడు పూలు, అలానే బిల్వదళాలంటే శివునికి చాలా ఇష్టం. జాజి పూలతో శివుణ్ణి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలానే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. బిల్వ దళాలతో పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం ఉంటుంది. ఇక ఈ సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. పగటిపూట ఉపవాసం నుండి సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి ఉపవాసాన్ని వివర విరమించవచ్చు. శ్రావణ సోమవారం ఉపవాసం ఉన్నవారికి జన్మ జన్మల అదృష్టం ఉంటుంది. ఆర్థిక సమస్యలు అలానే అప్పుల సమస్యలతో బాధపడేవాళ్ళు ఈ శ్రావణ సోమవారం శివాలయానికి వెళ్ళి నేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని శివయ్యకు నివేదించి శివాలయంలో ఉన్న భక్తులకు పంచిపెట్టండి. నెల రోజుల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోయి త్వరగా ఐశ్వర్యవంతులవుతారు. ఇక ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు, అలానే వ్యాపారంలో లాభాలు కోరుకునేవాళ్ళు ఈ శ్రావణ సోమవారం నాడు శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించి ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని చెప్పుకోండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలానే వ్యాపారాలు చేసే వాళ్ళకి అధిక లాభాలు కలుగుతాయి. సో ఇక మరి విన్నారు కదండి, ఈ శ్రావణ సోమవారం నాడు మనం ఏం చేయాలి, శివాలయానికి వెళ్ళి ఏం చేయాలి, ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం కదా. ఖచ్చితంగా రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి నెయ్యి దీపం వెలిగిస్తే అపారమైన సంపదలు ఉంటాయి, మీ కుటుంబానికి కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం మారుతుందన్నమాట. సో ఇక మరి విన్నారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.